ఫ్యాక్ట్ నెంబర్ 1, మన శరీరం లోపల థర్మల్ కెమెరాతో చూస్తే లివర్ ఏరియా ఎక్కువ వేడిగా కనిపిస్తుంది. లివర్ మెటబాలిక్ యాక్టివిటీ ఎక్కువగా ఉండే ఆర్గాన్, అందుకే ఇది ఎక్కువ వేడిగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, తిమింగలాలు dialects లో కమ్యూనికేషన్ చేస్తాయి. వేరే ఓషన్ రీజియన్ లో ఉన్న వేల్స్ వేరే వోకల్ ప్యాటర్న్ వినిపిస్తాయి, language like behaviour. Fact number 3, పురాతన భారతీయులు మెర్సరీస్ ను సోలిడిఫైడ్ చేయగల ఎక్స్పెరిమెంటల్ టెక్నికల్ అటెంప్ట్ చేశారు. ఫ్యాక్ట్ నెంబర్ 4, అంటార్కిటికాలో మంచు కంటే చల్లగా ఉండే స్థలాలు ఉన్నాయి. అక్కడ వోస్టాక్ అనే ప్రాంతంలో -89.2 సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఇది భూమిపై నమోదైన అత్యల్ప ఉష్ణోగ్రత. ఫ్యాక్ట్ నెంబర్ 5, భూమి మీద 90% జీవరాశులు సముద్రంలోనే జీవిస్తున్నాయి. మనం చూసే జీవరాశులు కేవలం 10% మాత్రమే. డీప్ సీలో ఇంకా మనకు తెలియని స్పీసెస్ ఎన్నో ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 6, కొన్ని చేపలు లింగ మార్పిడి చేసుకోగలవు. క్లౌన్ ఫిష్ లాంటి స్పీసెస్ జీవిత కాలంలో మేల్ నుంచి ఫిమేల్ గా మారతాయి. ఇది సీక్వెన్షియల్ హెర్మాఫ్రోడిజం అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 7, మన మెదడు నిద్రలో కూడా యాక్టివ్గా ఉంటుంది. నిద్రలో మన మెదడు memory process, emotional balance, toxic removal వంటి పనులు చేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 8, ఇండోనేషియాలోని కావా ఐజాన్ అగ్నిపర్వతం నీలి మంటలు వెలిగిస్తుంది. ఇది సల్ఫర్ గ్యాస్ వల్ల ఏర్పడుతుంది. రాత్రి సమయంలో నీలి మంటలు అద్భుతంగా కనిపిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 9, చీమలు యుద్ధ వ్యూహాలు రూపొందించగలవు. కొన్ని స్పీసెస్ కోఆర్డినేటెడ్ అటాక్స్ చేస్తూ శత్రువుల కాలనీలపై దాడి చేస్తాయి. ఇది సోషల్ ఇంటెలిజెన్స్ సూచన. ఫ్యాక్ట్ నెంబర్ 10, అంతరిక్షంలో డార్క్ మ్యాటర్స్ అనే పదార్థం 85% వరకు ఉంటుంది. ఇది కనిపించదు, కానీ గ్రావిటేషనల్ పుల్ ద్వారా ఉన్నదని గుర్తించారు. ఇది విశ్వం నిర్మాణానికి కీలక పాత్ర పోషిస్తుంది. Thank you. జై హింద్.